You may be having thousands of thoughts and anxiety about your future.
me భవిష్యత్తును గురించి వేల తలంపులు, ఎన్నో రకమైనటువంటి ఒత్తిళ్లు మీకు ఉండొచ్చు.
But I want to tell you, if you really stick on to the word of God and walk in the Holy Spirit,
కానీ మీ అందరికీ మాట చెప్పాలని కోరుతున్నాను, దేవుని వాక్యానుసారముగా గట్టిగా వాక్యాన్ని చేతపట్టి పరిశుద్ధాత్మ చేత నడిపింపబడినట్లయితే
two things. If you stick on to the word of God and walk in the Holy Spirit,
మన జీవితంలో రెండు విషయాలు చేయాలి. ఒకటి ఏంటంటే వాక్యాన్ని చేతపట్టి, రెండవది పరిశుద్ధాత్మ చేత మనం నడిపింపబడినట్టయితే,
that is the condition. Stick on to the word of God and walk in the Holy Spirit, your tomorrow shall be greater than your yesterday.
గమనించండి, మనము ఈ రెండు షరతులను, దేవుని వాక్యాన్ని గట్టిగా చేత పట్టుకొని పరిశుద్ధాత్మ చేత నడిపింపబడినట్లయితే, ఈ రెండు విషయాలు మనము చేసినట్లయితే మన గతము కన్నా, మన నిన్నటి దినము కన్నా మన రేపటి దినము మహిమకరంగా ఉండబోతా ఉన్నది.
That's guaranteed.
అది నిశ్చయం.
Somebody say, Amen.
ఆమేన్ చెప్తాం గట్టిగా.
అది నిశ్చయం. Your tomorrow shall be better than.
మీ రేపు శ్రేష్టముగా ఉండబోతోంది, అది నిశ్చయం.
Amen.
Amen.
Your tomorrow shall be greater than your yesterday.
మీ నిన్నటి కన్నా మీ రేపు ఘనంగా ఉండబోతోంది.
Go out and tell all the people what the brother Suresh Babu came from and teach you. If someone asks, tell them that my tomorrow shall be better than my yesterday.
ఈ కూడిక అయిపోయిన తర్వాత మిమ్మల్ని ఎవరైనా కూడా సురేష్ బాబు గారు వచ్చారు కదా, ఏ వాక్యం చెప్పారు, మీతో ఏం మాట్లాడారంటే మీరు చెప్పండి వారితో, ఆయన వచ్చి నా నిన్నటి కన్నా నా రేపు ఘనముగా ఉండబోతుందని చెప్పారని చెప్పండి.
Amen.
Amen.
That is not my opinion.
ఇది నా ఆలోచన కాదు,
That is the pattern. That's the system of the Word of God.
అది దేవుని వాక్యం యొక్క క్రమం, విధానం.
Amen.
Amen.
If yes, my July is going to be better than my June.
నా జూన్ కన్నా నా జూలై శ్రేష్టంగా ఉండబోతోంది.
My August is going to be better than.
మాసము కన్నా నా ఆగస్ట్ మాసము శ్రేష్టముగా ఉండబోతోంది.
Tell me, open your mouth and declare, my September is going to be better than my August.
అందరూ కూడా నోళ్ళు తెరిచి ప్రకటించండి, నా ఆగస్ట్ కన్నా నా సెప్టెంబర్ శ్రేష్టం.
My 2025 is going to be greater than my 2020. Yeah, that is not Kerala system or Andhra system. That's the system of the Word of God.
ఈ విధానము కేరళదో ఆంధ్ర విధానము కాదు, కానీ దేవుని వాక్యపు విధానం ఇది.
Amen.
Amen.
There are two dreamers in the Bible.
బైబిల్లో ఇద్దరు కలలు కనువారు ఉన్నారు.
There are two dreamers in the Bible.
ఇద్దరు కలలు కనువారు ఉన్నారు బైబిల్లో,
Joseph and Daniel.
యోసేపు, దానియేలు.
How many of you heard about Joseph?
ఎంతమంది యోసేపును గురించి విన్నారు? చేతి చూపించండి.
If you heard about Joseph, wave your hands.
యోసేపును గురించి మీరు విన్నట్లయితే చెయ్యెత్తి అలాడించి చూపించండి ఒకసారి.
If you heard about Daniel, wave your hands.
దానియేలు పేరు విన్నవారు చేయెత్తి చూపించండి ఒకసారి.
Both of them are dreamers.
ఇద్దరు కలలు కనువారు.
Joseph stood before Pharaoh, the king. Pharaoh, he stood before the king.
యోసేపు కూడా రాజైనటువంటి ఫరో ఎదుట నిలబడ్డాడు.
And Joseph said, "Oh, King Pharaoh, let me hear your dream.
యోసేపు అన్నాడు,
Then only I will be able to interpret your dream."
అయ్యా రాజా, ముందు నాకు మీ కలను చెప్పండి, అప్పుడే నేను మీ కలకు భావం చెప్తాను అన్నాడు.
Oh, I need to hear the dream. Then only I will have the ability, then only I will be able to interpret the dream.
మీ కల భావము చెప్పడానికి మీ కల ఏంటో నాకు తెలియాలి ముందు, అప్పుడే నేను మీ కల భావం చెప్పగలుగుతాను అన్నాడు.
But centuries later, Daniel stood before another king, Nebuchadnezzar.
కానీ కొన్ని శతాబ్దాల తర్వాత దానియేలు మరి ఒక రాజు నెబుకద్నెజర్ ఎదుట నిలబడ్డాడు.
And Daniel said, "Hey, King Nebuchadnezzar,
దానియేలు అన్నాడు, అయ్యా రాజైన నెబుకద్నెజరు,
I don't want to hear your dream.
మీ కల నాకు చెప్పాల్సిన అక్కర్లేదు, మీరు అసలు మాట్లాడాల్సిన అవసరమే లేదు, మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు.
You no need to speak. You no need to speak. I will say both the dream as well as its meaning."
నీ కల ఏంటో నేను చెబుతాను, నీవు కనిన కలను దాని కల భావాన్ని కూడా నేను చెప్తానని చెప్పాడు దానియేలు.
Daniel had the greater glory than what I am telling you.
Amen. నేను మీకు ఏం బోధించ ప్రయత్నిస్తున్నాను?
This generation will carry the greater glory than the previous generation.
గత తరము కన్నా ఈ తరము వారు అధిక మహిమను కలిగి ఉండబోతా ఉన్నారు.
Hallelujah! This generation will carry the greater glory than previous generation.
మునుపటి తరము కన్నా ఈ తరము అధిక మహిమను కలిగి ఉండబోతా ఉన్నారు.
This generation will carry the greater glory than Yesanna and DGS Dinakaran.
DGS Dinakaran గారి కన్నా, యేసన్న గారి కన్నా ఈ తరము వారు అధిక మహిమను కలిగి ఉండబోతా ఉన్నారు.
So the best season yet to come.
కనుక మన జీవితంలో శ్రేష్టమైన కాలము రానున్నది.
Maybe you lost many things in your life.
నీ జీవితంలో అనేకమైన వాటిని కోల్పోయావేమో.
Probably you are like a cut off tree.
బహుశా నీవు నరకబడిన వృక్షముగా ఉన్నావేమో.
And everybody said that you are totally ruined. You are a waste in your life.
నీవు పాడైపోయావు, నీ జీవితంలో నువ్వు వ్యర్థుడవు అని చాలా మంది నీతో అన్నారేమో.
But God of Job is walking in this auditorium.
కానీ యోబు దేవుడు మన మధ్యలో ఈ ఆడిటోరియంలో సంచరిస్తా ఉన్నాడు.
God of Job is prophesying to you.
యోబు దేవుడు మీకు ప్రవచిస్తూ ఉన్నాడు.
My son, my daughter,
నా కుమారుడా, నా కుమార్తె,
your later glory shall be so greater than your former glory.
నీ మునుపటి మహిమ కన్నా నీ కడపటి మహిమ ఎంతో గొప్పగా ఉండబోతా ఉన్నది.
Amen.
Amen.
Than any other years and any other season, greater glory you are about to see in the coming days.
నీ జీవితంలో గతించినటువంటి ఏ కాలము కన్నా, ఏ సమయము కన్నా రాబోతున్నటువంటి నీ కాలములో అధిక మహిమను నీవు చూడబోతా ఉన్నావు.
There are some people, you lost your property.
ఇక్కడ మన మందిలో కొంతమంది మీ ఆస్తిని, మీ యొక్క భూభాగాలు మీరు కోల్పోయారు.
Some people experience a financial losses.
మనలో కొంతమంది ఆర్థిక నష్టాన్ని అనుభవించారు.
Some people lost your reputation.
మీలో కొంతమంది మీ పేరు ప్రఖ్యాతులను కోల్పోయారు.
But today the Lord is telling you, yes, you are about to get raised.
కానీ ఈ రోజు ప్రభు మీతో చెప్తున్నాడు,
You are about to receive the double portion of compensation.
మీరు రెండంతలుగా నష్ట పరిహారమును పొందుకోబోతా ఉన్నారు.
Come on, come on, come on. A double portion is coming for you.
నీ జీవితంలో రెండంతల దీవెన కాబోతా ఉన్నది.
I prophesy over you.
మీ మీద నేను ప్రవచిస్తున్నాను,
I prophesy over you.
నేను మీ మీద ప్రవచిస్తున్నాను.
The double is going to come to you for your all troubles.
మీరు ఎదుర్కొన్నటువంటి ప్రతి సమస్యకు ప్రతిగా రెండంతల దీవెన మీరు పొందుకోబోతా ఉన్నారు.
For all your troubles and trials, the double is coming to you.
మీ కష్టాలు, మీ నష్టాలన్నిటికీ దేవుడు పరిహారము జరిగించబోతా ఉన్నాడు.
Amen.
Amen.
Touch two people, touch the two people's shoulder and say, my best season yet to come.
మీ పక్కనున్న ఇద్దరి భుజాలను తట్టి చెప్పండి, నా శ్రేష్టమైన కాలము రానున్నది.
Say one another,
చెప్పండి, ఒకరితో ఒకరు చెప్పండి, పక్కవారి భుజాన్ని తట్టి చెప్పండి,
my best season yet to come.
నా శ్రేష్టమైన కాలము రానున్నది.
Amen.
Amen.
We are not going, no more going to look back and pacify and pathetic about your past.
మన గతాన్ని చూసి మన మీద మనమే జాలి పడుతూ నిరాశలో కృంగిపోయి ఉండం మనం.
No more you are going to look back and cry, but you are going to look forward and smile.
ఇక మీదట వెనుక చూసి ఏడవడము కాదు, ముందు చూసి నవ్వడమే ఉండబోతా ఉన్నది.
One more time. No more you are going to look back and cry, but you are going to look forward and smile.
మరోసారి చెప్తున్నాను వినండి, ఇక మీదట వెనుకున్నటువంటి వ్యధలను చూసి ఏడవడము కాదు, ముందున్నటువంటి మహిమను చూసి మీరు నవ్వబోతా ఉన్నారు.
Because you are not, we are moving forward.
మనము ముందుకు సాగుతున్నాం.
Open your mouth and say, I am moving forward.
నోరు తెరిచి గట్టిగా చెప్పండి, నేను ముందుకే సాగుతున్నాను.
గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి. I'm not moving backward.
నేను వెనకంజ వేయట్లేదు.
The crab is always moving backward.
పీతలను చూస్తే అది ఎప్పుడు వెనకకి నడుస్తా ఉంటది.
But I am not a పీతల్.
నేను పీతను కాదు.
I'm a living fish.
నేను బ్రతికి ఉన్న చేపను.
I'm a living fish.
నేను బ్రతికిన చేపను.
I'm not a పీతల్, I'm a చేపల్.
నేను పీతను కాదు, నేను చేపను.
I'm no more a crab, I'm a living fish.
నేను పీతను కాదు, నేను బ్రతికున్న చేపను.
Oh, I will always move against the current.
కనుక నేను ఎప్పుడు కూడా కెరటానికి ప్రవాహానికి ఎదురీదుతాను.
Yes, let me move forward.
నేను ముందుకే సాగిపోతాను.